ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ పన్ను కేసులో యుఎస్ కోర్టు సమన్లు జారీ చేయడంపై భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. హత్య చేసేందుకు కుట్ర పన్నారంటూ ఆరోపిస్తూ పన్ను దావా వేయడాన్ని వ్యతిరేకించింది. అతడొక ఉగ్రవాది, అతడి కేసులో తమను ప్రశ్నించడమేంటి అని భారత్ తప్పుపట్టింది. ఇది పూర్తిగా అసమంజసం అని వ్యాఖ్యానించింది. ఈ మేరకు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మీడియాతో మాట్లాడారు. ఇవన్నీ అసమంజసం, తప్పుడు ఆరోపణలు అని స్పష్టం చేశారు. ఈ కేసు వేసిన వ్యక్తి ఎవరో మీకు మరోసారి గుర్తు చేస్తున్నాను. ఈ కేసు వెనుక ఉన్న వ్యక్తి ప్రాతినిధ్యం వహించే సంస్థ చట్ట విరుద్ధమైందనే వాస్తవం మీకు తెలుసు అని స్పష్టం చేశారు. అమెరికా గడ్డపై పన్ను హత్యకు కుట్ర జరిగిందని, దాన్ని తాము భగ్నం చేశామని అగ్రరాజ్యం వెల్లడించిన విషయం తెలిసిందే. భారత ప్రభుత్వ ఉద్యోగితో కలిసి పన్నును హత్య చేసేందుకు భారతీయుడు నిఖిల్ సుపారీ ఇచ్చారని అమెరికా ప్రాసిక్యూటర్లు అభియోగాలు మోపారు. అమెరికా సూచనల మేరకే తాము గుప్తాను అరెస్ట్ చేసినట్లు చెక్ అధికారులు చెబుతున్నారు. ఈ కేసులో భాగంగా తర్వాత అతన్ని అమెరికాకు అప్పగించారు. ఇలాంటి కుట్రల్లో తమ పాత్ర ఏమీ లేదని ఇప్పటికే భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ ఆరోపణలపై దర్యాప్తు కూడా ప్రారంభించింది. సిఖ్స్ ఫర్ జస్టిస్ అనేటువంటి వేర్పాటువాద సంస్థను భారత్ 2019లోనే నిషేధించింది. 2007లో ఈ సంస్థను స్థాపించగా వ్యవస్థాపకుల్లో గురు పత్వంత్ కూడా ఒకరు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్టం కింద భారత ప్రభుత్వం అతన్ని 2020లో ఉగ్రవాదిగా ప్రకటించింది. ఎయిర్ ఇండియా విమానాల్లో ప్రయాణించొద్దని, దాడులు చేస్తామంటూ పలుమార్లు అతడు బెదిరింపులకు పాల్పడ్డ విషయం మనకు తెలిసిందే.